Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, ఈరోజు నాయన ప్రభా, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడండి. నీ కృపగల హస్తాలతో మీరే మమ్మల్ని అందరినీ సరిచేసి నీ వాక్కుతో మమ్మల్ని అందరినీ పోషించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనిషికి రెస్ట్ చాలా అవసరం. రెస్ట్ లేకపోతే ఏమవుతుందంటే ఆరోగ్యము క్షీణించిపోతుంది. ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి, ఆరోగ్యము కాపాడుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏమైనా చేయగలం. ఇటు సువార్త చేయాలని ఆరోగ్యం కావాలి, ఏ పని అయినా చేయాలని ఆరోగ్యం కావాలి. కనుక దేవుడు ఇచ్చినటువంటి యొక్క దేహాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇది మన సొత్తు కాదు, దేవుని సొత్తు. ఈ సొత్తును, ఈ యొక్క ప్రాపర్టీని మనం చాలా జాగ్రత్తగా ప్రభు కొరకు ఉపయోగించాలి. అన్ని విషయాలు కూడా నిద్రపోయే టైంలో నిద్రపోవాలి, పని చేసే టైంలో పని చేయాలి, దేవుని సువార్త చేసే టైంలో సువార్త చేయాలి. అన్ని విధాలుగా మనము ఈ యొక్క దేహాన్ని ప్రభుకి చాలా జాగ్రత్తగా అప్పగించాలి. ఎందుకంటే మన శరీరము మన సొత్తు కాదు, ఆయన విలువ పెట్టి మనల్ని కొనుక్కున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మైండ్కు చాలా రెస్ట్ అవసరం. నిన్న నేను చాలా అలసిపోయానండి. అలసిపోయి లాంగ్ జర్నీ చేసి రావటం వల్ల చాలా బడలిక, నిద్ర వచ్చేస్తుంది. కానీ టైం చూస్తే వాక్యం ఇంకా చెప్పలేదు. ముందు రోజు మా పాప వాక్యం బోధించింది. మరి తనకి రెస్ట్ ఇవ్వాలని నేను వచ్చిన తర్వాత మరి నిన్న వాక్యము బోధించడానికి ప్రిపేర్ అయ్యి బోధిస్తుండగా మధ్యలోనే నిద్ర వచ్చేస్తుంది. ఏవేవో మాట్లాడేస్తున్నాను. అయినా నేను భయంతో ఎలాగైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని పెట్టాలి, చేయాలి అనే ఒక ఆలోచనతో, రొటీన్గా మనం ఒక ఆలోచనతో చేస్తుండగా చేసేసాను. దాన్ని పోస్ట్ చేశాను కూడా. ఉదయకాలం ఒక సహోదరి ఫోన్ చేశారు. ఫోన్ చేసి, బ్రదర్ మీరు ఏదేదో మాట్లాడుతున్నారో, ఇలాగ తల ఇలాగ చేతులు ఎలా పెడుతూ మాట్లాడుతున్నారని చెప్పగా నేను చూశానప్పుడు చూసి వెంటనే ఆ యొక్క వీడియోను ప్రైవేట్లో పెట్టేశాను. ఇంకా దాన్ని ఇంకా పబ్లిసిటీ చేయలేదు. మరి అలసిపోయి ఉన్నానేమో, మరి నేను అలా చేశాను, దేవుడే నన్ను క్షమించాలి. లేట్ అయినా సరే కంటి నిండా నిద్రపోయి దేవుని సన్నిధిలో ఫ్రెష్గా నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని ప్రిపేర్ అవ్వాలని, దేవుని యొక్క వాక్యాన్ని చెప్పాలని ఈరోజు ఒక తీర్మానం తీసుకున్నాను. అందుకనే ఈరోజు మన యొక్క వాక్యాంశము కూడా ఈ యొక్క నిద్రలేమి కొరకే చెప్పాలని నాకైతే, ఎందుకంటే నేను చేసిన తప్పు అది. నేను చేసిన తప్పును మరలా ఆ దేవుని దగ్గర క్షమాపణ కోరుకొని ఇదే అంశం మీద వాక్యాన్ని మాట్లాడాలని నేను అనుకున్నాను. కొంతమందికి టైం ఉంటుంది కానీ నిద్ర పట్టదు. కొంతమందికి జస్ట్ అలాగా బెడ్ ఎక్కగానే ఊరికి నిద్ర వచ్చేస్తుంది. అదే దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. 8వ కీర్తనలు 4వ కీర్తన 8వ వచనం మనం చూసినట్లయితే, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయుదు అని. నెమ్మది మనకు రావాలి అంటే నిద్రలో మనం హ్యాపీగా నిద్రపోతున్నాము అంటే మనలో ఎటువంటి టెన్షన్లు ఉండవు. ఎటువంటి టెన్షన్ లేకపోతే హ్యాపీగా నిద్ర వచ్చేస్తుంది. ప్రతి విధమైన ఒత్తిళ్ళు, ప్రశాంతత లేకపోతే, హృదయానికి నెమ్మది లేకపోతే, పని ఒత్తిడి వల్ల, టెన్షన్స్ వల్ల మనకేమవుతుందంటే నిద్రలేమి జరుగుతుంది, నిద్రపోలేము, భయం పుడుతుంది. ఆ పని అవ్వలేదు, ఆ వర్క్ అవ్వలేదని చాలా రకరకాలుగా మనం భయాందోళనకు గురయ్యి నిద్రను మనం సరిగా నిద్రపోము. కొంతమందికి ఒంటరిగా ఉంటే నిద్రపోరు, ఎవరో ఒకరు తోడు ఉండాలి వాళ్ళకి. ఇంట్లో వాళ్ళు ఏదైనా ఊరెళ్తే కొంతమంది నిద్రపోరు భయంతో, ఎందుకంటే అలవాటైపోద్ది. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క దేహాన్ని మనం కాపాడుకుని దేవునికి చాలా జాగ్రత్తగా ఈ దేహాన్ని మనం అప్పగించుకోవాలి. దేహమునకు ఆహారము ఎంత అవసరమో నిద్ర కూడా ఈ దేహానికి అవసరము. రోజులో కనీసము 7 లేక 8 గంటలు చక్కని నిద్ర మనం, సుఖవంతమైన నిద్ర మనం నిద్రపోవాలి. ప్రతి ఒక్కరికి అవసరం ఇది. నిద్రలేముంటే ఆ రోజు ఏ పని కూడా మనం చేయలేము. ఆ డే అంతా కూడా చాలా డల్గా జరుగుతుంది. నిద్రలేమి గురించి అనేకమైన పదాలు మనకు కనిపించకపోవచ్చు బైబిల్లో, కానీ అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి నిద్రలేమి వల్ల. దావీదు పాపం చేసిన తర్వాత ఆ పాపాన్ని జ్ఞాపకం చేసుకుని భయముతో బాధతో ఉండగా ఆ దావీదు అంటాడు, ఆ భయములో ఆ పాపాన్ని గుర్తుకొచ్చేసి నిద్రపోదు. మనం కూడా నిద్ర పట్టదు.
మనం కూడా ఏమైనా దేవునికి అంగీకారం కానీ మనం చేస్తే, మన తల్లిదండ్రులకు ఇబ్బందికరమైన పనులు వారికి తెలియకుండా మనం చేస్తే ఆ రోజు మనం నిద్రపోము. ఎందుకంటే మనం చేసిన పని మన హృదయం మనల్ని గుచ్చుతూ ఉంటుంది. ఆ బాధ, వేదన, షేమ్తో మనం ఏం చేస్తామంటే నిద్రపోము. దావీదు చేసినటువంటి పాపం వల్ల దేవుడు దావీదుని విడిచిపెట్టిన తర్వాత దావీదు నిద్రలేని రాత్రులు అనేకమైన గడిపాడండి. పాపము నిద్రపోనివ్వదు. 6వ కీర్తన 6వ వచనంలో అంటాడు, నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది అంటాడు దావీదు. ఆయన చేసిన పాపం ఆయన తరుముతుంది, నిద్ర పట్టనివ్వట్లేదు, ఏడుపు వస్తుంది. ఆయన ఏడుపు వల్ల వచ్చిన కన్నీరట ఆయన పరుపును తేలజేసేంత అంతగా దావీదు ఏడ్చాడంట. అంతగా దేవుడు కొట్టాడు. దేవుని యొక్క హృదయానుసారుడు. అటువంటి వ్యక్తి పాపం చేస్తే దేవుడు దావీదుని శిక్షించాడు. దేవునికి పక్షపాతం లేదు. ఎవరైనప్పటికీ కూడా పాపం చేస్తే ఆయన శిక్షిస్తాడు. పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మనం చేసిన పాపంలో అవే మనకు గుర్తుకొచ్చి మనం నిద్రపోకుండా ఆ పాపాలు మనల్ని వెంటాడుతుంటాయి. ఎప్పుడు తెల్లారుతుందా అని వాచ్ని చూస్తూ ఉంటాం, నిద్ర పట్టదు. దావీదు, ఇంకా మనం చూసినట్లయితే పౌలు భక్తుడు, వీరంతా అనేకమైన సార్లు నిద్రలేమితో బాధపడిన వారు. మరి ముఖ్యంగా దైవ సేవకులను మనం తీసుకుంటే మరి ముఖ్యంగా దైవ సేవకులు నిద్రలేమితో చాలా బాధపడుతుంటారు. ఎందుకంటే అనేకమైన మీటింగ్స్తో అర్ధరాత్రి రావటం, టెన్షన్స్, చర్చు, ఆ చర్చిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, ఇలా కొన్ని కొన్ని రకాల ఇబ్బందుల వల్ల సేవకులకి సరైన నిద్ర ఉండదు. ఖచ్చితంగా ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, సేవకులు నిమిత్తంగా ప్రార్థన చేయండి, వారి బాగోగుల కొరకు ప్రార్థన చేయండి. అలాగే మీ అంతటిగా మీరుగా దేవుని అడగండి, సుఖవంతమైన నిద్ర నాకు దయచేయి ప్రభువా అని ప్రభుని అడిగి ఆ చక్కటి నిద్రను మనం పొందుకోవాలి. మన నిద్రలోనే మనకు ఆరోగ్యము, మనకి ఇంప్రూవ్మెంట్ కూడా, ఏ సమస్యలు ఉన్నప్పుడు కూడా బాడీలో అన్నీ కూడా మన నిద్రలోనే సమస్తమైన హీలింగ్ జరుగుతుంది. వాక్యం సెలవిస్తుంది 127వ కీర్తన 2వ వచనం చివరిలో, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. మనం అలసిపోయి బాధతో మనకి వెళ్తున్నటువంటి పనులు అవ్వవు, కొన్నిసార్లు వెంటనే అవ్వవు, స్పీడ్గా అవ్వవు. ఆ పనులు అవ్వట్లేదని దిగులుతో బాధతో ఇంటికి వచ్చేసరికి నిద్ర పట్టదు, ఆహారము సహించదు. అలాగే ఏదో రకంగా అలాగే ఎప్పుడుకో మనం నిద్రపోతే దేవుడు ఆ నిద్రలోనే మన పక్షముగా మనకి ఎక్కడైతే ఏ పని ఆగిపోయిందో, ఆ పనులన్నిటిని కూడా మన నిద్రలో ఉంటుండగానే ఆ పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి. అలాగే బాధతో వేదనతో ఆరోగ్యం క్షీణించిపోవచ్చు. ఆ ఆరోగ్యము కూడా అదే నిద్రలో దేవుడు హీల్ చేసేస్తాడు. ఉదయకాలం మనం వెళ్ళేసరికి, ఉదయకాలం మనం లేచేసరికి మన బాడీ అంతా చాలా తేలికగా ఉంటుంది, చాలా నెమ్మదిగా ఉంటుంది. మన యొక్క సమస్య, ఆ పెయిన్, ఆ బాధ ఏమీ ఉండదు. అలాగే మనం పనులు ఎక్కడైతే ఆగిపోయినా అక్కడికి వెళ్ళగా వాళ్ళే, ఆ ఆఫీసర్ కావచ్చు, లేదంటే ఆ వ్యక్తులు కావచ్చు, వారే మన దగ్గరకు వచ్చి మీ పని అయిపోయిందండి, ఇదిగోనండి అని చెప్తారు. మనకి అర్థం కాదు. ఎందుకనగా మన నిద్రలో బాధపడి వేదన పడి మనం నిద్రపోయాం చూసారా, అప్పుడు దేవుడు మన పక్షముగా వెళ్ళి సమస్త కార్యములన్నీ కూడా దేవుడు జరిగిస్తాడు. కనుక చక్కటి సుఖవంతమైన నిద్రను కావాలని ప్రభువుని అడగండి. ప్రభు నిద్ర మనకు కావాలి. నిద్ర లేకపోతే మనం ఏ పని చేయలేము, డిస్టర్బ్గా ఉంటాం, బైబిల్ చదవలేము, ప్రార్థన చేయలేము, సంఘానికి వెళ్ళలేము, చదవలేము. అన్నీ కూడా కారణం నిద్రలేమి వల్ల వచ్చే అనర్థాలు చాలా ఉన్నాయి. ఆరోగ్యం క్షీణించిపోతుంది, మన యొక్క బాడీలో అనేకమైన రకాల మార్పులు వచ్చేస్తాయి. కనుక చక్కటి నిద్రను కలిగి ఉండండి, దేవుణ్ణి అడగండి, ప్రశాంతంగా ఆలోచించండి. ఎంత సమస్య ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నింటినీ కూడా దేవుడే తొలగిస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.